ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం ముఖ్యంగా అన్ని పార్టీలు ఎప్పుడైతే పహల్గాం కశ్మీర్లో జరిగిన సంఘటన, భార్యల ముందే భర్తలు చంపిన సంఘటన అందరికీ తెలుసు. 26 మంది సైనికు ప్రజలు, అమాయక ప్రజలు చనిపోయారు. ఇది తెలుసుకున్న తర్వాత అన్ని రాజకీయ పార్టీలు ఇంక్లూడింగ్ congress, Mallikarjun Kharge, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, అన్ని రాజకీయ పార్టీ పూర్తి మద్దతు ఇచ్చింది. ఎట్టి పరిస్థితులలో ఇలాంటి ఉగ్రవాదం ఫినిష్ చేయాలని అన్ని రాజకీయ పార్టీలు ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చింది. దాని ద్వారా పహల్గాంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ కౌంటర్ ముఖ్యంగా ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయింది. అందులో కర్నల్ సోఫియా ఖురేషి గారు చాలా చక్కగా పనిచేసి ఉగ్రవాదులను ఫినిష్ చేయడం జరిగింది. అదేవిధంగా రాజకీయ పార్టీలలో ముఖ్యంగా congress పార్టీ మల్లికార్జున్ ఖర్గే కూడా చెప్పారు, ఎవరిది ఈ ఇష్యూలో మాట్లాడొద్దు, సైనికులకు అండగా ఉండాలనే సమయంలో మధ్యప్రదేశ్ మినిస్టర్ కున్వర్ విజయ్ షా అనే అతను సైనికులను అవమానం చేశాడు. దాని మీద అందరూ కూడా బాధపడుతున్నాం. కానీ ఇప్పటి వరకు అతని మీద ఎలాంటి యాక్షన్ లేదు. ఇవాళ మా కిషన్ రెడ్డి గారు తిరంగా ర్యాలీ తీస్తున్నాడు, మంచిదే. సైనికులకు అండగా ఉండాలి, భారతదేశంలో ఇలాంటి సంఘటనలు జరగొద్దు అనేది, ఉగ్రవాదాన్ని ఫినిష్ చేయాలని ప్రపంచ దేశాలు కూడా ఆలోచన చేసే సమయంలో ఒక మధ్యప్రదేశ్ మినిస్టరు సైనికులను అవమానం చేశాడు కాబట్టి ముఖ్యంగా కర్నల్ సోఫియా ఖురేషి గారు కామెంట్ కానీ మాట్లాడిన విధానం ఎట్లుందంటే, ఆపరేషన్ సింధూరు బాగా జరిగింది కానీ వాళ్ళ మంత్రి అయినటువంటి నాయకుడే అవమానం చేశాడు కాబట్టి అతని మీద ఎట్టి పరిస్థితుల్లో మంత్రి నుంచి తొలగించాలని కోరుతున్నా. ఎందుకంటే ఇక ముందు ఇలాంటి సంఘటనలు జరగొద్దంటే మీరు తిరంగా అంటారు, ప్రధానమంత్రి గారు బాగా చేసిన అన్ని రాజకీయ పార్టీలు ఒప్పుకునే సమయంలో మీ పార్టీ వాడే ఈ విధంగా మాట్లాడడం, ముఖ్యంగా సైనికులను అవమానం చేశాడు కాబట్టి తప్పనిసరిగా ఆయన మీద చర్య తీసుకుంటే ఇక ముందు సైన్యం మీద అందరికీ అభిమానం పెరుగుతుంది. సైన్యం చేసే దాని మీద మనం వెనకాల ఉన్నాం, మీ వెనకాల అని వాళ్ళ మనోధైర్యం పెరుగుతుంది అనేది నా ఉద్దేశం.
కేవలం మధ్యప్రదేశ్ పిసిసి ప్రెసిడెంట్ మాట్లాడడం జరుగుతుంది కానీ యాక్షన్ ఎందుకు తీసుకుంటలేరని అడుగుతున్నాను. ఇవాళ నేను కిషన్ రెడ్డి గారు గతంలో ఆయన హోమ్ మినిస్టర్ చేశాడు. ఆయన నేను అడుగుతున్నా, మీరు తిరంగా ర్యాలీ బాగుంది, ఇది దీనికి అందరం సంతోషమే, కానీ మేము కూడా చేశాం, రేవంత్ రెడ్డి గారు కూడా చేశారు, మేము కూడా చేశాం. ఏది సైనికులకు చేసినటువంటి చర్య మీద, జరిగినటువంటి సంఘటన మీద వారి ధైర్యాన్ని పెంచుకుంటే ఇంకో పక్క వాళ్ళని అవమానం చేయడం ఎంతవరకు కరెక్టు? ఇప్పటికే సమయం ఆసన్నమైంది, సమయం మించిపోయింది. ఆయన మంత్రి మీద యాక్షన్ తీసుకోవాలి, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే సైనికులలో మనోధైర్యం పెరుగుతుంది. అప్పుడు ఇంకా మన సైనికులు ధైర్యంగా ఈ ఉగ్రవాదాన్ని అణగదొక్కడానికి శాయశక్తుల కృషి చేస్తూ ప్రపంచ దేశాలు కూడా పాకిస్తాన్ అడిగినా ఎవరు మద్దతు ఇయ్యలేదు. కానీ ఇవాళ మనం చేసిన దాని మీద ప్రతి ఒక్కరు కూడా అప్రిషియేట్ చేసే సమయంలో బీజేపీ మంత్రిగా మధ్యప్రదేశ్లో ఉండి ఇలాంటి భాష మాట్లాడిండు కాబట్టి దీనికి ఎండ్ కావాలంటే అతని మీద మంత్రి నుంచి బర్తరఫ్ చేయాలి. మరి పార్టీలో ఏం తీసుకుంటారని వారి మీద వదిలేసి, కానీ మంత్రి పదవి నుంచి తొలగిస్తే సైనికుల మనోధైర్యం పెరుగుతుందని మాజీ పిసిసి అధ్యక్షుడిగా, ఓబీసీ ఎంపీస్ కన్వీనియర్గా చేశాను కాబట్టి ఇది చాలా అన్యాయం. ఇది ఇలాంటి భాష మాట్లాడితే ఇక ప్రజలలో ఎలాంటి ఆలోచన పోతుంది, ఎలాంటి మెసేజ్ పోతుంది అనేది నా ముఖ్య ఉద్దేశం. ఇవాళ ఏదో 5 గంటల నుంచి అంబేద్కర్ స్టాచ్యూ నుంచి వివేకానంద స్టాచ్యూ వరకు తిరంగా ర్యాలీ బాగానే ఉన్నది, కానీ దీని మీద కూడా ఇమీడియట్గా నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఎన్డీఏ గవర్నమెంట్కు కానీ మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి కానీ వాళ్ళందరికీ ఆలోచన సైనికుల మీద, కర్నల్ సోఫియా ఖురేషి మీద ఉన్న అభిమానం ఉండాలంటే ఆ మంత్రిని బర్తరఫ్ చేయాలని కోరుతున్నా, కోరుతున్నా, కోరుతున్నా. Thank you.